వేదాలు చాలా కఠినతరంగా ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టమైంది. కాబట్టి ఈ వేదాల యొక్క సారాంశాన్ని మళ్ళీ మూడు భాగాలుగా వివరిస్తూ వచ్చారు. ఈ మూడు భాగాలలో మనము చర్చించినట్లయితే, ఒకటి బ్రహ్మసూత్రాలు, రెండవది ఉపనిషత్తులు, మూడవది శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత. ఈ మూడింటిలో కూడా ఉపనిషత్తులకు చాలా ప్రాముఖ్యత ఉంది. వేదాల యొక్క సారాంశమే ఉపనిషత్తులు. ఇక ఈ ఉపనిషత్తుల్లో ముఖ్యంగా నూట ఎనిమిది ఉపనిషత్తులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో కూడా పద్నాలుగు ఉపనిషత్తులు చాలా ముఖ్యమైనవి. అవి ఏమిటంటే ఈశా కేశ, కటా ప్రశ్న, మాండుక ముండక, ఐతరీయ తైతరీయ, ఛాందోగ్య బృహదారణ్య, కౌశీతకి శ్వేతాశ్వతర, మహానారాయణ మైత్రావణి.